Hi friends, welcome to Bhanu Telugu vlogs. ఈరోజు మీకోసం ఒక కొత్త వీడియోతో వచ్చానండి. అంటే పోలవరం అందరికీ తెలిసిందే కదా. ఈ ప్రాజెక్ట్ గురించి తెలియని వారంటే ఎవరు ఉండరండి, అందరికీ తెలుసు. కాకపోతే కొన్ని విషయాలు కొంతమందికి తెలుస్తాయి. అవి ఏంటన్నది మీకు ఇప్పుడు చెప్తామండి. చూడండి ఎంత బాగుందో ఒకసారి చూడండి ఈ క్లైమేట్. మేము ప్రజెంట్ పోలవరం బోటింగ్ దగ్గర ఉన్నామండి. మనం వెళ్ళే ప్లేసు ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి. ఇది పోలవరం బోటింగ్. ఇది మేము బోట్ ఎక్కి అటు సైడ్కి వెళ్తున్నామండి. గండిపోచమ్మ తల్లి టెంపుల్ మెయిన్ రోడ్డుకి వెళ్తున్నాం అన్నమాట. ఆ డౌన్కి వెళ్తే మీకు ఒక సీన్ ఒకటి చూపిస్తాను. మాకే చూస్తేనే మాకు ఏదోలా అనిపించిందండి. ఇప్పుడు కొన్ని ఊర్లు ఖాళీ అయిపోతున్నాయి పోలవరం గురించి. అంటే వాళ్ళు ఇష్టంగానే ఇచ్చారండి, ఇష్టంగా లేకుండా ఇవ్వలేదు. అంటే మన గురించి ఎలాగున్నా దేశం బాగుపడద్దు అన్న ఉద్దేశంతో ఇచ్చారన్నమాట వాళ్ళు. ఈ ప్రాజెక్ట్ వల్ల మొత్తం ఊర్లకి ఊర్లే పడిపోయినాయండి. మొత్తం ఇదంతా చూపిసి చూడండి ఒకసారి, ఇదంతా వాటర్ వచ్చేస్తుంది అన్నమాట. ఇది మొత్తం మునిగిపోద్ది, వర్షాకాలంలో బాగా మునిగిపోద్ది. ప్రజెంట్ ఇది ఎండాకాలంలో తీసామండి ఇది, అప్పుడు బాగానే ఉంది ఇది. కాకపోతే రైనీ సీజన్ అయితే ఫుల్ వాటర్ అంతా.
మీరు చూస్తే ఒక 30 కిలోమీటర్ల పరిధిలో ఈ గ్రామాలన్నీ కూడా ఖాళీ చేస్తారండి. ఇవి 3 పంటలు పండేటటువంటి నేల, 3 పంటలు పండుతాయి. నల్లమట్టి చాలా బంగారం అన్నమాట. ఎందుకంటే పక్కనే గోదావరి ఉందండి. చాలా సారవంతమైన భూములు ఇవి. ఇవన్నీ వదులుకుని వాళ్ళు నిరాశ్రయులయ్యి ఎక్కడో గోకవరం దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న ఇళ్లల్లో వాళ్ళు ఉండాల్సి వస్తుంది. అంటే వాళ్ళకున్న భూములు, వాళ్ళ పశువులు, వాళ్ళ జీవనోపాధి ఇవన్నీ త్యాగం చేస్తే మనకింత మంచి ప్రాజెక్ట్ వస్తుంది. అది మనం గ్రహించాలండి. నేను
మీ పేరేంటి సార్? మీ పేరేంటండి?
జయప్రకాష్ నాయుడు.
విజయ్ ప్రకాష్ అండి. విజయ్ ప్రకాష్.
జయప్రకాష్.
ఎక్కడ సార్ మీరు వర్క్ ఏంటండి?
పోలవరం, రంపచోడవరంలో ఉంటున్నాం. పోలవరంలో స్టే చేసాం.
పోలవరం చేస్తున్నారండి.
నేను లీవ్లో ఉన్నాను ప్రస్తుతానికి.
Okay sir. Polavaram school కూడా అక్కడేనండి, పోలవరండి?
కాదండి, నేను లీవ్లో ఉన్నాను ప్రస్తుతానికి. నేను లీవ్లో ఉన్నాను.
లీవ్లో ఉన్నారా? Okay sir.
పోలవరం నుంచి ముంపు గ్రామాలు 36 గ్రామాలు అనుకుంటాం మొత్తం, ఈస్ట్ వెస్ట్ కలిసి. అవి ప్రాజెక్టు వల్ల ముంపుకు గురవునాయి. వీళ్ళందరికీ వాళ్ళకేమో బుట్టాయిగూడెం ఎల్లండిపేట అక్కడ ఇచ్చారు పునరావాస కాలనీలు. వీళ్ళకి గోకవరం, నేలకోట పైనుంచి వీళ్ళకి ఇచ్చారు.
ఊరి పేరండి? ఇది ఊరి పేరు ఏంటండి?
ఇది గొందూరు.
గొందూరు అండి.
గొందూరు పోచమ్మ గండి అమ్మవారు వెలిసిన ఏరియా. ఇక్కడి నుంచి అమ్మవారు అక్కడ వెలిసారు. అయితే పూర్వం పూడిపల్లి గుడిపల్లి వ్యవస్థ మీద గుడి నడిచేది. వాళ్ళ ప్రెసిడెంట్లు వాళ్ళే ఉండేవారు. అలా అలా దేవాదాయ శాఖకి గుడిని ఇవ్వడం జరిగింది. అయితే పూజారి అయితే ఈ ఊరు అబ్బాయి, సోదే ఏదో పేరుంది, ఇంటి పేరు కానీ నాకు తెలిసిన అబ్బాయి.
హ్మ్. ఓకే అండి.
పూర్తిగా ముంపుకి గురైన ఏరియాస్ ఇవన్నీ. దేవీపట్నం వెళ్ళాలంటే ఇటు సీతానగరం నుంచి రావాలంటే పురుషోత్తపట్నం, పోసమ్మగండి, బొందూరు, నాగలపల్లి, దండంగి, రవణపేట, కాలువ దాటాలి.
హ్మ్.
రవణేపేట, చిన్న రవణేపేట, పెద్ద రవణేపేట. ఆ రవణేపేట నుంచి మనం ఇట్లా ఇది రవణేపేట నుంచి మనం రైట్కి వెళ్ళిపోతే రంపచోడవరం,
దగ్గరేనండి ఇక్కడికి. ఆహా!
రంపచోడవరం. మనం లెఫ్ట్కి వెళ్తే దేవిపట్నం, వీరవర్లంక, గుబ్బలంపాలెం, వీరవర్లంక, దేవిపట్నం, మండల కేంద్రం దేవిపట్నం.
హుహు. హ్మ్.
అది అవతల సింగనపల్లి
హ్మ్.
సుబ్బారాయుడు శెట్టి గుడి ఉంటుంది దేవిపట్నంలో, బాగా ఘనంగా చేస్తారు, ఫేమస్. అల్లూరి సీతారామరాజు కూడా గారు అక్కడ మా స్టేషన్ కూడా అక్కడ ఉంది, పూర్వకాలం స్టేషను అది కూడా.
ఓకే సార్.
దాని పక్కనే కొత్త స్టేషన్ కట్టడం జరిగింది.
హ్మ్.
అక్కడ నుంచి లగాయత్తు బోట్ పాయింట్ పూర్వకాలం సింగనపల్లిలో ఉండేది బోట్ పాయింట్, ఇదే బోట్ పాయింట్ సింగనపల్లిలో ఉండేది.
హ్మ్.
అది ముంపుకు గురైంది. ప్రాజెక్టులో రోడ్డు ఇవ్వలేదు మనకి, ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ పెట్టారు బోట్ పాయింట్.
హ్మ్.
పోసమ్మ అమ్మవారి గుడి దగ్గర పెట్టారు బోట్ పాయింట్.
ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇక్కడ పెట్టేది?
3 years అవుతుంది, 3 and 4 అవుతుంది
3 ఇయర్స్ అండి.
నేను అదే చెప్పాను, మంచి
హ్మ్.
అంతే.
ఇన్ఫర్మేషన్ అండి.
పూర్వకాలం నుంచి Singanapalli boat point.
హ్మ్.
Local పిల్లర్స్ కూడా ఉపాధి కల్పించడం జరిగింది అక్కడ ఆ బోట్ వల్ల.
అవునండి. అవును.
అక్కడి నుంచి దేవీపట్నం నుంచి ఇక గ్రామాలు ఏముండవు, ఉన్నాయి మండల కేంద్రం అయితే రోడ్డు ఉండేది కాదు పూర్వం.
హ్మ్.
పెంకులపాడు, మూలపాడు, ఇంకా తెలిపేరు ఏ ఉన్నాయి ఊర్లు ఉన్నాయి, ఆ 15 ఉంటాయి ఊర్లు.
హ్మ్.
వాటికి మార్గం ఉండేది కాదు. జాయజాయగా మార్గం వేయడం జరిగింది, మట్టి రోడ్ల రోడ్డు అలా వేయడం జరిగింది.
హుహు.
పునరావాస ఇది మీద కొంతమందికి డబ్బులు సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల 2-3 ఊర్లు మకాలు ఉంటున్నాయి అక్కడ.
ఆహా! ఇప్పటికేనండి?
ఇంకా వెళ్ళలే, ఇప్పుడు ఇంకా ఉంటున్నాయి.
ఇప్పటికి.
ఇంకా ఉన్నాయి తాళ్ళూరు.
ఇప్పుడు ఈ ఊరోళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారండి?
వీళ్ళు నాగల, వీళ్ళు నేలకోట అవతలకి వెళ్ళారు.
నేలకోట అండి.
నేలకోట ఇక్కడ పక్కనే,
ఆహా! ఓకే.
నేలకోట అంటే మనకి రామదుర్గం ఉంటుంది కదండి, రామదుర్గం
దాని అవతల, దాని అవతల ఇచ్చారు
హ్మ్.
అవునండి.
వీళ్ళకి పునరావాసం.
ఇప్పుడు వర్షాకాలం అయితే మొత్తం వాటర్ వచ్చేస్తదండి ఇదంతా?
మొత్తం ఇక్కడ మీకు ఇక్కడ ఆ చెట్టు దాకా వస్తుంది, ఆ మధ్య వస్తుంది.
ఆహా! అంత హైట్ వచ్చేస్తదండి.
ఇది డౌన్ అమ్మా, ఇది డౌన్ అండి.
ఆహా! ఓకే అండి. ఓకే.
నేను మునిగిపోవడం చూశానండి, చూశాను.
చూసారా? మీకు ఇక్కడ మొత్తం డాబాలు మునిగిపోయినాయి.
హుహు.
మాకు లైవ్ చూపించారు, డాబాలు మునిగిపోయినాయి, స్లాబ్లు మునిగిపోయినాయంటే 15 అడుగులు ఉంటుంది స్లాబు.
హ్మ్. హ్మ్.
నేను వర్షాకాలం వెళ్ళిన తర్వాత సార్ అక్కడ వరకు వస్తే ఇవన్నీ మునిగిపోయి ఉన్నాయండి.
చూడండి.
అక్కడ వరకు వాటర్ ఉందండి.
ఆహా, అవును, డౌన్ ఇది బాగా బాగా డౌన్, బాగా డౌన్.
ఇంకా వెళ్ళకూడదన్నారు, నేను వెనక్కి వెళ్ళిపోయానండి ప్రాజెక్ట్ నుంచి. అలా
మొన్నటి వరకు రోడ్డు అయితే లేదు. స్టోరేజ్ ఫుల్గా చేశారు. వర్క్ విషయంలో స్టోరేజ్ చేయడం వల్ల వాటర్ ఫుల్గా ఉంది, మనం రావడం లేదు.
ఓకే.
ఇప్పుడు మార్చి, ఏప్రిల్, మే కాబట్టి కొంచెం వాటర్ కొంచెం లేదు కాబట్టి కిందకి పంపడం వల్ల, ధవళేశ్వరం పంపడం వల్ల, లాకులు ఎత్తడం వల్ల మనకు కొంచెం రోడ్డు మార్గం కనిపిస్తుంది.
ఇప్పుడు మళ్ళీ రైనీ సీజన్ వస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది.
మళ్ళీ రోడ్డు కనపడదు, ఏమి కనపడదు.
చెప్పండి సార్.
మీకు రాజమండ్రి నుంచి జయపట్నం కానీ, పూడిపల్లి కానీ, అమ్మవారి గుడి కానీ రావాలనుకుంటే రాజమండ్రి నుంచి గోకవరం, గోకవరం నుంచి రైట్కి ఉంటుందండి ఇందుకూరుపేట, రైట్కి ఉంటుంది. గోకవరం ఊరు నుంచి బంకు పక్క నుంచి రైట్కి ఉంటుంది. గోకవరం నుంచి రంపచోడవరం రోడ్డు వెళ్ళిపోవాలి. రంపచోడవరం రోడ్డు వెళ్తూ ఉంటే పక్కకే ఉంటుంది మన ఇందుకూరుపేట. ఇందుకూరుపేట రోడ్డు పట్టుకోవాలి మీరు. ఇందుకూరుపేట, పోతవరం, పోతవరం, పోతవరం నుంచి దండంగి, దండంగి నుంచి ఇంక మీరు జయపట్నం వెళ్ళొచ్చు, పూడిపల్లి రావచ్చు.
మేము ఫస్ట్ వెళ్ళిన ఊర్లో వీళ్ళు ఉన్నారండి. ఈ ఒక్క కుటుంబం ఉంది. వాళ్ళ నైట్ ఇంకా కరెంటు వాళ్ళ అటువంటి ఏమి ఉండవు వీళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర ఒకటి సోలార్ లైట్ ఉందండి, అది చూపించారు మాకు. అంటే వీళ్ళకి ఫ్యాన్ అలాంటి ఏమి ఉండవు, ఇది ఒక్క లైటే. నైట్ కూడా ఇదే లైట్తోనే ఉంటారు.
అయ్యో ఫ్రిడ్జ్లు అవన్నీ, ఆ ఫ్రిడ్జ్లు అయ్యి దాని మీద
ఇప్పుడు మీరు ఇది మునిగిపోతే ఎక్కడికి వెళ్ళిపోతారండి మీరు?
ఆ పైనకి వెళ్ళలేమండి, సైట్లో వర్క్ జరుగుతుంది కదండి, అక్కడ పాకలు వేసుకుని అక్కడ ఉన్నామండి.
వేసారండి.
అబ్బా.
ఇవన్నీ ఫ్రిడ్జ్లు పరుపులు అన్ని మునిగిపోయాయండి.
4 నెలలు అక్కడ ఉండి గోదావరి లాగేసి కిందకు వస్తామండి.
ఆహా.
ఆ 4 నెలలు ఇంకా పైన చీకట్లోనండి.
అబ్బా.
3 సంవత్సరాల క్రితం
ప్రాజెక్ట్ వాళ్ళు మాత్రం కొంచెం కరెంట్ ఇచ్చారులేండి భోజనం చేసే వరకును. తర్వాత జనరేటర్ కదండి ఎక్కువసేపు ఉండేవారు కాదు. వాటరే కొంత కరెంటు సౌకర్యం చూసారండి మాకు అక్కడ ఉండండి.
ఈ పైన బోర్డు తిరుగుతాయండి ఈ జాబ మీద.
అవును, తెలుసు తెలుసు, టీవీలో చూసాం,
చాలా ఇబ్బంది పడాలండి ఇంకా
చాలా ఇబ్బంది అండి,
ఫేస్బుక్లో పెట్టారు.
మామూలు.
గోదావరి వస్తే చాలా ఇబ్బంది అండి. ఇంకా ఏది వెళ్తానికి ఉండదండి.
దోళ్ళ గురించి ఎవరన్నామండి,
ఇప్పుడు మీరు అది గేదెల గురించి ఆగిపోయారండి ఇక్కడ.
దోళ్ళ గురించి దోళ్ళు ఉన్నాయని అన్నామండి.
గేదెల గురించి అండి, దూడల గురించి. బయటికి వెళ్ళాక మేము కష్టపడలేం కదండి మరి, ఇంకా దూడలు పట్టుకుని అలాగ ఉంటామండి మరి.
అవునండి, అవును.
సంతూరు ఎవరండి మీది?
ఏంటండి
సంతూరు ఎవరు?
సొంతూరు ఈ ఊరండి.
ఈ ఊరే
ఎవరేనా?
బయట పరిస్థితులు కూడా ఏం బాగాలేదులేండి.
ఇప్పుడు ఒకప్పుడు ఇది కళకళలాడుతుంటే చాలా మీకు చాలా చాలా బాధగా ఉంటుందండి మీకు.
బాబోయ్, పూడిపిల్లి అండి, పూడిపిల్లి ఇది బండి పేర్లు ఉన్నాయండి.
రెండు డిపో ఇక్కడ ఉండేది మా చిన్నప్పుడు. డిపో ఇక్కడికి
ఇదేనండి డిపోలు,
బస్సు అండి.
వచ్చేవాడు, డిపో
ఇదేండి ఇదేండి
ఇదే అండి రేషన్ వచ్చేది మాకు.
ఇక్కడికి వచ్చేవాడు.
ఓకే. ఆహా, అవునండి, అవును.
ఇదేనండి డిపోలు.
ఇది కొత్త కట్టరిది, పూర్వం అక్కడ ఉండేది డిపో,
అక్కడ
అక్కడ ఉంది
అక్కడికి వచ్చేవాళ్ళు మేము.
ఉండేదండి సెంటర్, సెంటర్లో ఉండేది.
సెంటర్లో ఉంది.
ఇది మన కట్టరిది.
తర్వాత ఏమో ఇది కట్టారండి.
పూర్వం అక్కడ మాకు
అంటే ఇది కట్టాపడండి, ఈ గోదావరి వత్తంలోనూ 4 నెలలు స్టాక్ ఇందులో పెట్టేవారండి.
35 ఏళ్ళ మాట ఇది, 35 ఏళ్ళ మాట.
అది ఆ సెంటర్లో ఇచ్చేవారు.
అక్కడ ఇచ్చేవారండి అప్పుడు.
మా చిన్నప్పుడు ఎక్కడ చూడండి దేపట్నానే పూడిపిల్లి వచ్చేవారండి. జారిపోయింది నడిచేస్తుంటే.
అవును అవును. బెందరు.
కూర్చోండి అయ్యా, నుంచున్నారు,
పర్వాలేదు
పర్వాలేదండి,
కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
పర్వాలేదండి, కూర్చోండి మీరు.
ఇప్పుడు మరి ఎవరన్నా వచ్చి మిమ్మల్ని ఇప్పుడు వెళ్ళిపోమంటారండి మిమ్మల్ని ఇక్కడికి వచ్చి?
వెళ్ళిపోమంటారండి, బెదరేస్తారు మాకు.
అధికారులు వస్తే వెళ్ళిపోమంటారండి.
ఎంఆర్ఓలు గట్రా వస్తారు కదా, రెవెన్యూ.
ఎవరో ఒకరు వస్తారండి, వెళ్ళిపోవాలి, కుదరదు కుదరదు అలాగే ఇలాగ అంటారండి.
పై అధికారులు
అంటేనండి ఒకేసారి గోదావరి వచ్చేస్తే ఏం చేయగలం? ప్రమాదమే కదా.
గోదావరి అక్కడ ఉండగానేనండి మేము ఇవన్నీ పైన
పైకి వెళ్ళిపో.
ఈ గోదావరి అక్కడ ఉండగానే వెళ్ళిపోతుంది ఆ పైకి మెరక్కే.
ఇప్పుడు వరద వచ్చింది అనుకోండి, ఒకేసారి గోదావరి రేంజ్ అలా పెరిగిపోతుంది.
మొత్తం ముగ్గెత్తుగా మాత్రం రాదండి.
పెరగదండి.
అంటే ఇక్కడ నుంచి ఈ తూముల్లోంచి వస్తుందండి మాకు.
పెరగదండి.
ఒక్కసారి వీళ్ళని చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ ఇల్లు పడిపోతే పాపం స్కూల్లో ఉంటున్నారు వీళ్ళు ఫ్యామిలీ వచ్చి. అంటే ఈ ఊరిని వదిలి వెళ్ళలేక ప్రజెంట్ నెక్స్ట్ వచ్చి వాళ్ళకి గేదెలు కూడా ఉన్నాయంట ఇక్కడ. ఆ గేదెలు చూసుకునే వాళ్ళు కూడా ఎవరు లేకపోవడంతో ఇంక వీళ్ళు ఇక్కడ ఉండిపోతున్నారు. ఇక్కడ చూడండి ఒకసారి ఇల్లు ఎలా ఉన్నాయి ఒకసారి, చాలా దారుణంగా ఉంటుందండి పాపం. ఆ ఇల్లులు చూస్తుంటే మనకే ఏదో అనిపిస్తుంది. అది ఒకప్పుడు చాలా ఎంతో కలకలలాడుతున్న గ్రామం, మన దేశం కోసం ఇలాగా ఎంత త్యాగం చేసి వాళ్ళు ఎక్కడికో వెళ్ళి జీవిస్తున్నారంటే అది చాలా గ్రేట్ అండి. అది అందరూ చేయలేరు. ఇది ఏ ఊరండి ఇది?
నాగలపల్లి.
ఆహా,
నాగలపల్లి.
ఇది కూడా మొత్తం ఖాళీ అయిపోయిందండి.
ఇది కూడా ఖాళీ అయిపోయింది.
వీళ్ళు ఇంకెళ్ళలేక ఇక్కడ ఉండిపోతున్నారు అనమాట కొంతమంది.
లేదు, జీవనోపాధి లేదండి అక్కడ.
అవును,
ఏం చేస్తారు ఇక్కడ? వాళ్ళకి వ్యవసాయం లేదు, పశువులు లేదు, అన్నీ
మొత్తం పూర్వం నుంచి.
పూర్వం నుంచి ఉంటున్నామండి. ఆ ఇల్లు మాయేనండి, పడిపోనియండి.
మీ అబ్బాయి గట్రా ఎక్కడున్నారా? ఈ ఇల్లు మీయేనా? ఏ ఊరు ఇది?
నాగలపల్లి అండి.
ఆహా, నాగలపల్లి. మీకు ఎక్కడ ఇచ్చారమ్మా?
పోతారం దగ్గర ఇచ్చారండి.
గోకవరమ్మా?
పోతారం దగ్గరండి.
పోతవరమా?
ఇక్కడ ఉంటారు మీరు, వెళ్ళిపోతారండి మీరు?
వెళ్ళిపోతామండి. గోదావరి వచ్చేద్దండి ఇదంతా.
ఇంకా మొత్తం మునిగిపోద్దండి.
అక్కడ దాకా వెళ్తుందండి.
బా
మన లేరండి వీళ్ళు, కొత్తగా వచ్చారు వీళ్ళు, మన లేరు.
ఒక 20 ఏళ్ళోళ్ళు తోటలు ఉన్నాయి, కొంతమంది బళ్ళు ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారండి ఏరుకుని.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది, ఎంత పచ్చదనంగా ఉందో చాలా. ఎందుకంటే ఇక్కడ నో పొల్యూషన్ జోన్ అండి ఇదంతా. అసలు పొల్యూషన్ అంటే ఏంటన్నది తెలియదు, మొత్తం ఫారెస్ట్ ఏరియా ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి లొకేషను. ఈ ఊరు కూడా ఇలాగా మొత్తం అంతా వాటర్ వచ్చేస్తుందండి ఇది.
మనకి ఈ ఊరు పేరు, ఈ ఊరు ఏంటండి
ఇది దండంగండి, దండంగండి ఇది.
అంటే ఇలా మనకి జంక్షన్ వచ్చిందండి. ఇలా వెళ్తే ఎక్కడికి వెళ్తాం?
ఇది గోకవరం అండి.
ఇటు వెళ్తే గోకవరం అండి.
గోకవరం, పోతవరం. పోతవరం తగిలిద్ది మనకి, ఇందుకూరుపేట తగిలిద్ది, అవతల గోకవరం ఉంటుంది. ఇలా వెళ్తే రమణీపేట,
అవునండి.
దేవపట్నం అండి. దేవపట్నం ఇటు సైడ్ దేవపట్నం
దేవీపట్నం స్టాప్ అయిపోద్దండి దేవీపట్నం, ఎందుకంటే రివర్ ఉన్నది కాబట్టి గోదావరి ఇదంతా కూడా మనకి గిరిజన ప్రాంతంలోకి వస్తుంది.
స్టాప్ అయిపోయింది. దేవపట్నం నుంచి ఊర్లు ఉన్నాయి. దేవపట్నం నుంచి మొత్తం ఏజెన్సీ ప్రాంతం.
ఇటు ఎంత దూరం సార్? ఇటు మనకి ఇక్కడ ఈ జంక్షన్ నుంచి గోకవరం 26.
26 అండి. 20.
ఇది కూడా మొత్తం మునిగిపోయినాయి, ఈ గ్రామాలన్నీ మునిగిపోయినాయి.
మొత్తం వెళ్ళిపోయినాయి, మొత్తం వెళ్ళిపోయినాయి. దేవపట్నం ఎట్లా ఉంటుంది, 7 7 8 వస్తుంది.
మీకు దగ్గర
స్ట్రైట్గా వెళ్ళిపోతే రంపచోడవరం.
ఇక్కడ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారండి ఇక్కడ ఈ ఊర్లో?
ఉన్నారండి, రిలేటివ్స్ ఉన్నారు. మా అమ్మమ్మ గారి ఇల్లు ఇక్కడ ఉంది, మడి శ్రీరాములని తాతయ్య గారు. వీళ్ళందరూ కూడా గోకవరం వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ ఇచ్చారు, పునరావాస కాలనీ అని చెప్పి అక్కడ ఇచ్చారు. అక్కడ వస్తే మన ఇందుకూరుపేట పక్క నుంచి ముసినికుంట అని చెప్పి ఆ ఏరియాలో వీళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ అంతా క్లియర్ అయిపోయారండి ఇక్కడ.
మొత్తం వెళ్ళిపోయారు. అయితే ఇంకా ప్యాకేజీలు రాలేదని అదని కొంచెం ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే అండి, ఓకే.
అది
ప్రజెంట్ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పర్లేదండి. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వచ్చే టైంకి అయితే మళ్ళీ మామూలుగా వెళ్ళిపోవచ్చు.
అవునవును, వర్షాకాలం అయితే ఇలా మన దగ్గర నిలబడ్డానికి ఉండదు ఇక్కడ.
అవునండి, ఇదంతా వాటర్, మొత్తం వాటర్ ఫ్లో ఎక్కువైపోయింది.
అసలు మొత్తం చాలా రివర్ చాలా ఉంటుంది, చాలా హైట్కి వస్తుంది.
ఇదేంటి ప్రయాణికులు విశ్రాంతి భవనం ఉంది ఇక్కడ, బస్సు ఆగిదండి.
పూర్వం ఇక్కడ ఉండేదండి, కట్టారు. బస్సు గోకవరం డిపో బస్సు వస్తుంది అక్కడ.
బస్సు డైలీ వచ్చేది ఇప్పుడు అయితే లేదండి ఇప్పుడైతే.
ఇప్పుడు రాదండి, డైలీ అప్పుడు వచ్చేది.
అవునండి.
వచ్చి ఇక్కడ టర్న్ తీసుకుని అట్లా వెళ్ళిపోతుంది. పూడిపల్లి ఒక స్టాప్ ఉందండి, పూడిపల్లి ఒక స్టాప్ ఉంది, గమనంగా స్టాప్.
ఓకేనా.
ఇప్పుడు మన దేవీపట్నం మండల సరిహద్దు ప్రాంతాలన్నీ ఇక్కడికి వచ్చి ఎక్కువ. మధ్యలో కాలువ ఉంది కదా, బస్సు వెళ్ళడానికి అవ్వదు.
ఓకే అండి. ఎన్నాళ్ళు అయింది సార్ ఇది ఖాళీ చేసి ఊరు?
4 years అవుతుంది నాకు.
4 years అండి. అంతకుముందు అయితే అందరూ ఉండేవారండి.
అందరూ ఉండేవారు మరి, అంత ఇది సెంటర్ కదా. ఇప్పుడు
చాలా బాగుంది ఊరు కూడా, ఎలా కూడా బాగుందండి. జనం ఉన్నప్పుడు ఇంకా బాగుండేది.
కలకలాడేదండి ఈ సెంటర్. ఇప్పుడు ఇది షాప్ అండి, పక్కన అయింది షాపు, కలకలాడేది ఊరు.
ఆహా. ఓకే అండి, ఓకే.
మీకు ఇది జంక్షన్ కదా,
చాలా బాగుందండి.
Thank you very much sir.
తులసమ్మ గండి. భలే కంపల్సరీ, thank you.
చాలా వెరీ Valuable, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి.
భలే సార్, భలే, thank you, thank you.
Nice to meet you.
మీ వాళ్ళు చాలా మామూలు ఇన్ఫర్మేషన్ రాలేదండి మాకు.
ఉంటాం సార్, మీకు ఫోన్ చేస్తాం, డెఫినెట్గా ఫోన్ చేస్తాం.
చెప్పడం దాన్ని మంచిదండి, కంపల్సరీ.
ఓకే. పోనీ. చాలా బాగుంది.
చాలా డెవలప్.
చాలా పోలవరం ప్రాజెక్ట్ కాబట్టి మొత్తం.